హలో అండి, బాగున్నారండి అందరూ? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నానండి. ముఖ్యంగా వీడియో ఏదైనా సరే మీరు దయచేసి చివరి దాకా చూడండి. అలా చూస్తేనే అందులో ఉన్న ప్రతి విషయం మీకు అర్థమవుతుంది. వెంటనే మనం దాన్ని స్కిప్ చేసేస్తే అందులో ఎన్నో టిప్స్ మనం తెలుసుకోలేకపోతాం, కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మనం తెలుసుకోలేకపోతామండి. అంచేత ప్రతి వీడియో కూడా చక్కగా కొంచెం ఓపికతో చూడాలండి. చివరి దాకా చూస్తే విషయాలు తెలుసు. నేను చూపించే చూడండి, చూశారు కదా, మొట్టమొదటి చూపించినవి అవి కాయలు చూశారు కదా. ఈ చెట్టు కూడా చూస్తున్నారు కదండి, ఇది సీకాయ చెట్టు. అలాగే ఈ చెట్టున కాసేటటువంటి కాయలు బాగా పెద్ద చెట్టు అయితే చిన్న మొక్క అనుకోండి. సీకాయలు మనం చూపించాను కదా, ఆ సీకాయలు చాలా ఆరోగ్యానికి, జుట్టు పోషణకి బాగా పనిచేస్తాయండి. అంచేత ఆ సీకాయలతో తలస్నానం చేయాలి. ఇక ఈ ఆకుతోటి పచ్చడి చేసి తింటే కనుక ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. అది మళ్ళీ వీడియోలో చూపిస్తాను నేను తప్పనిసరిగాను. ప్రస్తుతం చూడండి, అది చెట్టు అండి, సీకాయ చెట్టు మా ఇంటి దగ్గర ఉంది. అది మేము తలస్నానం చేస్తాం దీంతో, గింజలు పడి అదే మొలిసింది. చెట్టు చాలా నరికేస్తాం అయినా కానీ మళ్ళీ మొలిసిందండి. చిన్న ముళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, అవి కోసుకుని వాడుకోవాలి. ముఖ్యంగా ఈ సీకాయ చెట్టు బాగా పెద్ద అయితే కనుక కాయలు కాస్తాయి. ఆ సీకాయలు మనకి తలంటి పోసుకోవడానికి చాలా మంచిదండి. ఇది చూసారండి, కనిపిస్తాయని సీకాయలు అండి. అవి మేము కొనుక్కొచ్చినాయే. చక్కగా అలా ఉంటాయి ఎండిపోయిన సీకాయలు అండి అవి. దాంట్లో గింజలు అంటే దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్నగా చితగొట్టుకోవాలి. చితగొట్టి ముక్కలను తీసేసుకుని ఆ సీకాయలు నానబెట్టుకోవాలండి. వీటిల్లో వేసుకుంటే కనుక ఉసిరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, అలాగే కొంచెం కుంకుళ్ళు కూడా వేసుకో. ఎందుకంటే సీకాయ బాగుంటుంది కానండి, అది త్వరగా నురగ రాదండి. నురగ రావడం కష్టంగా ఉంటుంది. కానీ చాలా అంటే చాలా మంచిదండి జుట్టుకి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారు, చిన్నవాళ్ళు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి. మేమైతే ఇవే వాడతామండి. మా అమ్మమ్మ గారు, మా అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా ఈ సీకాయలే వాడేవారు. వాళ్ళ జుట్టులు పొడవుగా పెద్ద దుడ్డు కర్రలు ఉంటాయి చూడండి, అలాంటి కర్రల్లాగా ఇంత పొడవుగా నల్లగా అంత పెద్దవాళ్ళైనా జుట్లు ఉండేయండి వాళ్ళకి. అవి చక్కగా లొంగ పెట్టుకుని ఇలా అలా పురు చుట్టుకుని చుట్టుకుని పెద్దవాళ్ళు కదా అలా ముడి పెట్టుకునేవారు వాళ్ళు. పెద్ద కుండ మురళిచ్చినట్టు వచ్చేదండి ముడి, అంత పెద్ద జుట్లు ఉండేయండి వాళ్ళకి. మాకు కూడా చాలా పెద్ద జుట్లే. కానీ ఒక 4 నెలల క్రితం నేను నిలవ ఉన్నటువంటి కుంకుడుకాయలు వాడుకున్నాను. దాంతో బ్యాక్టీరియా వచ్చి జుట్టు చాలా ఊడిపోయింది. మళ్ళీ ఇది వాడుతున్నాను, మళ్ళీ బాగా తయారవుతుందండి. కాబట్టి ఈ సీకాయలు ఏం చేయాలంటే నైట్ టైం పడుకునేటప్పుడు ఈ సీకాయలు కొన్ని, కుంకుళ్ళు కొన్ని, కొంచెం ఉసిరికాయ ముక్కలు వేసుకోవచ్చండి. 3 నానబెట్టేసుకుని ఉదయం లేవగానే వాటిని ఏం చేయాలంటే చక్కగా పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవాలి. పొయ్యి మీద పెట్టి వేడి చేసుకుని బాగా మెత్తగా చల్లారిన తర్వాత రసం తీసేసుకోవాలండి. రసం తీసుకుని దాన్ని వడకట్టేసుకుని తలక పెట్టుకుని 2 సార్లు రుద్దుకోవాలి. అలా స్నానం చేస్తే జుట్టు ఎంత బాగుంటుందంటే, ఎందుకంటే మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాం. మరి అందరూ కూడా ఎలా చేయాలని చెప్తారు కానీ మేము చెప్పే ప్రతిదీ కూడా అనుభవపూర్వకంగానే చెప్తున్నాం. కాబట్టి మీరు వీడియోలు నిరభ్యంతరంగా చూసి మీరు కూడా వాటిని పాటించవచ్చండి. అలా సీకాయలు చక్కగా చూసుకొని నేను తీసుకున్నాను కదండి, గిన్నెలో వేసుకున్నాను. దాంట్లో కొంచెం కుంకులు కూడా వేసాను, మీకైతే చూపించలేదు కానీ అలాగా వాటిని వేసుకున్న తర్వాత దానికి సరిపడక చూడండి ఉసిరి పిక్కలు, ఇవి కూడా జుట్టు బాగా నల్లగా పెరగటానికి పనిచేస్తాయండి. సీకాయ జుట్టు బాగా పొడవుగా ఒత్తుగా పెరగటానికి పనిచేస్తుంది. తలకెంతో మంచిదండి, కళ్ళకు మంచిదండి, చలవ చేస్తుంది. మంచి నల్లని ఒత్తైన పొడవైన జుట్టు వస్తుందండి. తప్పనిసరిగా మీరు వాడి చూడండి. సీకాయ చాలా మంచిది. మీరే చెప్తారు మేము వాడుతున్నామంటే బాగుంటుంది, మీరే చెప్పగలరు. ఇప్పటికైనా ఎవరైనా వాడకపోతే వాడుకోండి. ప్రతి ఒక్కరు షాంపూలు వాడటం వల్ల అందులో కెమికల్స్ వల్ల మన జుట్లు అన్నీ పాడైపోతున్నాయండి. నిజంగాను మేము కూడా మధ్యకాలంలో కుంకుళ్ళు అవి కొట్టుకోలేక షాంపూలు వాడుతుంటే జుట్లు మొత్తం ఊడిపోయినాయి. మళ్ళీ తిరిగి వాడుకుంటున్నాం, పర్వాలేదండి, బాగున్నాయి. ఇప్పుడు చాలా బాగుంటుందండి. కొంచెం నీళ్లు పోస్తున్నాం చూడండి, సరిపడా నీళ్లు పోసుకుని వాటిని కొంచెం పొయ్యి మీద పెట్టుకుని, ఇది నైట్ టైం అనమాట. ఇది పొయ్యి మీద నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుని తెల్లవారి నానతీయండి, బాగా నానతాయి. ఆ మూడు వేసుకోవచ్చు ఇష్టమైతే. ఒకవేళ కుంకుళ్ళు చీకాయ వేసుకోవచ్చు, లేకపోతే ఉసిరి మొక్కలు కూడా వేసుకోవచ్చు అండి. చాలామంది జుట్టు ఎర్రగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. అలా కాకుండా నల్లటి అందమైన జుట్టు రావాలంటే కూడా ఉసిరి మొక్కలు చాలా బాగా పనిచేస్తాయండి. అవి బాగా నేను ఉదయాన్నే ఏం చేస్తానంటే వాటిని తీసుకుని పొయ్యి మీద పెట్టి వేడి చేస్తున్నాను చూడండి. అవి బాగా కొంచెం ఒక మరుగు వచ్చిన దాకా కూడా వాటిని ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే నైట్ అంతా నానుంటాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత వాటిని మనం చల్లారిన తర్వాత చక్కగా వాటి నుంచి రసం తీసుకోవాలండి. తీసుకుని ఒకసారి రుద్దుకుని మళ్ళీ రెండోసారి కూడా రుద్దుకుంటే జుట్టు చందంగా ఎంత చక్కగా ఉంటుందండి. మీరే ఒకసారి చూడండి. ఆడవాళ్ళు వాడచ్చు, మగవాళ్ళు వాడచ్చు అండి. అందరికీ చాలా మంచిదండి. ఇది కళ్ళుకు కూడా చాలా మంచిదండి. అంచేత మీరు కూడా తప్పనిసరిగా వాడండి. దాని రసం తయారు చేసుకోవడం అలాగా చల్లారిపోయిన తర్వాత చేతులు బాగా స్మాష్ చేసుకోవాలండి. చేసుకుని ఆ రసాన్ని తీసి వడకట్టేసుకోవాలి. వడకట్టేసుకుని దాని ద్వారా తలస్నానం వారానికి కనీసం ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. 2 సార్లు చేస్తే చేయొచ్చు. మరి వేసవకాలం అయితే తప్పనిసరిగా అలా చేయాలి. వర్షాకాలం శీతాకాలం అంటే ఒకసారి సరిపోతుంది. ఒకవేళ అవసరం అనుకుంటే కూడా 2 సార్లు కూడా చేయొచ్చండి. ఇలా మీరు చేసి చూడండి, జుట్టుకి ఎంతో మంచి పోషణ లభిస్తుందండి. ఇందులో A vitamin, C vitamin, D, K అన్ని విటమిన్లు ఫుల్గా ఉంటాయండి. ఆ విటమిన్ల వల్ల జుట్టు మంచి మరి పోషకాలు అంది బాగా పెరుగుతుందండి. జుట్టు కుదులన్నీ గట్టి పడతాయి. జుట్టులో ఉన్నటువంటి మృత కణాలన్నీ పోయి నూతనంగా మళ్ళీ కణాలు పుట్టుకొస్తాయండి. అందుకే జుట్టు బాగా పెరుగుతుందండి. ఆ ఉడకబెట్టుకున్న వాటిని ఏం చేయాలంటే కొంచెం సన్న సన్నికలు రాయి ఉంటే అందులో చిత్తగొట్టుకోవచ్చు. అయితే చూడండి ఆ గిన్నెలోనే జస్ట్ అలా, ఎందుకంటే బాగా ఉడికిపోయినాయి, మెత్తగా ఉన్నాయి, చిత్తగొట్టాను కాబట్టి ఊరికే మీకు చూపించడం కొరకు అదే ఒక రోల్ అనుకోండి, లేకపోతే అలా చిన్న సనికలు రాయితోటి అలా కొంచెం మెత్తగా చేసుకుని ఇంకా కొంచెం బాగా రసం వస్తుంది. అలా మెత్తగా అయిన తర్వాత బాగా రసాన్ని పిండేసుకోవాలి. ఈ రకంగా మీరు వారంలో కనీసం ఒక్కసారి మీరు చేయండి. షాపులో దొరుకుతాయి. ఒకవేళ ఈ కాయలు తీసుకుని శ్రమ అంతా పడలేకపోతే కనుక హెర్బల్ పౌడర్ దొరుకుతుందండి. మీరా హెర్బల్ అని దొరుకుతుంది. దాన్ని తప్పనిసరిగా మీరు తీసుకుని షికాయ పొడి కూడా దొరుకుతుంది. అది ఇది కూడా కొన్ని తీసుకొచ్చి కుంకుడు పొడి, అలాగే షికాయ పొడి, ఉసిరి పొడి కూడా మూడు కూడా సమాన క్వాంటిటీలో నానబెట్టుకుని అది కూడా పేస్ట్లా చేసి జుట్టుకు పెట్టుకోవచ్చండి. ఇలాంటి న్యాచురల్గా దొరికే మనం పెట్టుకుంటే మన పూర్వీకులందరూ ఏ వాడేవారు, పెద్దవాళ్ళు ఏ వాడేవారు, మేము కూడా వాడేవండి. జుట్లు బాగున్నాయి. మధ్యలో మానేసిన మొత్తం జుట్లు అన్నీ పోయినాయి. అందులో కరోనా ఎఫెక్షన్ బాగుందండి తల మీద. అంచేత కరోనా వచ్చి చాలా వరకు మరి అందరికీ కూడా తలన్నీ ఊడిపోతున్నాయండి. అంచేత మళ్ళీ ఇవి వాడతాం మొదలెట్టి కొంచెం బాగానే ఉన్నాయి. చూసారండి, అలా రసం తీసేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోవాలండి. ఆ రసాన్ని చేసుకుని మనకు కావాల్సినంత రసం మన జుట్టు సరిపడా తీసుకుని దాన్ని చక్కగా తలకు పెట్టుకుని రుద్దేసుకోవాలండి. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి జుట్టు మీకు లభిస్తుందండి. తప్పనిసరిగా ఈ షీకాయతోటి మీరు స్నానం చేయండి. మా ఇంటి దగ్గర చెట్టు అయితే ఉంది, దాంతో మేము చట్నీ కూడా చేసుకుంటాం.